ఇటీవల ఎన్నికల కమిషన్పై ఇండియా కూటమి రాహుల్ గాంధీ ధ్వజమెత్తడంపై కళారంగ ప్రముఖులు వ్యాపారవేత్త అంబటి మధుమోహన్ కృష్ణ స్పందించారు. వీక్షిద్దాం మనసులో మాట.
ముఖ్యంగా ఈరోజు మన దేశంలో జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి చర్చనీయాంశం ఎలక్షన్ కమిషన్ మీద జరుగుతూ ఉంది. అది ఎస్ఐఆర్ అంటున్నారు అందరూ. ఎస్ఐఆర్ అంటే special intensive revision on such complaints. ఏంటంటే రాహుల్ గాంధీ గారు లేవనెత్తినటువంటి కొన్ని ఆరోపణల మీద ఇవాళ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. అసలు ఇది ఏంటి, ఎస్ఐఆర్ అంటే ఏంటి, స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూ చేయాల్సిన అవసరం ఏంటి అని అంటే, ఆయన అనేక ఆరోపణలు చేశారు. మహారాష్ట్రలో కానీ, కర్ణాటకలో కానీ, బీహార్లో కానీ జరిగినటువంటి అవకతవకలు, ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ ద్వారా జరిగినటువంటి అవకతవకలన్నింటిని కూడా ఆయన ఎత్తి చూపుతూ బీజేపీ మీద ఓట్ చోర్ అని చెప్పి ఒక కామెంట్ పాస్ చేశారు. ఓట్ చోర్ అంటే ఓట్ల దొంగ బీజేపీ పార్టీ అనేటటువంటిది రాహుల్ గాంధీ గారి యొక్క కామెంట్. దీని మీద చాలా తీవ్రమైనటువంటి స్పందనలు వచ్చినాయి, ఖండనలు వచ్చినాయి, అనేకమైన జరిగింది. ఈవెన్ ఎలక్షన్స్ కూడా, ఎలక్షన్ కమిషన్ కూడా చాలా సీరియస్గా తీసుకుంది. ఎలక్షన్ కమిషన్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి, ప్రధాన ప్రెసిడెంట్ అధ్యక్షుడైనటువంటి జ్ఞానేశ్వర్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తీవ్రంగా దీని మీద స్పందించి అనేక ఆరోపణలు ఆయన ప్రత్యారోపణలు కూడా ఆయన చేసినటువంటి సందర్భం ఉంది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఎలక్షన్ కమిషన్ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ మన రాజ్యాంగం ప్రకారం. కాబట్టి దాన్ని ఎవరు కూడా ఏది చేయడానికి వీల్లేదు, దాంట్లో జోక్యం చేసుకోవడానికి కూడా వీల్లేదు. వాళ్ళకి స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునేటటువంటి హక్కు ఉన్నటువంటి వ్యవస్థ మన ఎన్నికల వ్యవస్థ. కాబట్టి దీంట్లో ఏమైంది, మీకు అందరికి గుర్తే ఉంటుంది. ఒకప్పుడు మనం శేషన్ గారిని చెప్పుకునేవాళ్ళం, టిఎన్ శేషన్ గారిని. ఆయన ప్రధాన ఎన్నికల అధికారిగా ఉన్నప్పుడు ఈ దేశంలో అనేక మార్పులకి శ్రీకారం చుట్టారు. అసలు ఆ రోజుల్లో నామినేషన్ వేయడానికి కారులో వెళ్ళడానికి భయపడేవాళ్ళు. ఈవెన్ కడప వంటి ప్రదేశాల్లో కూడా ఎడ్ల బండ్ల మీద వేసి వెళ్ళి నామినేషన్లు వేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కేవలం శేషన్ గారి వల్ల గోడలు మరక చేయటం కానీ, గోడల మీద పోస్టర్లు వేయటం కానీ, ఎన్నో రకాలైనటువంటి మంచి నిర్ణయాలు ఆయన తీసుకొని ఇంప్లిమెంట్ చేశారు. అది అది గొప్ప విషయం. అంటే అమలు చేయడం అనేది చాలా ముఖ్యమైనది. అందరూ చెప్తారు, కానీ అమలు చేసేది ఎవరు? ఎన్నో చెప్తారు, ప్రభుత్వం ఎన్నో నిర్ణయాలు చెప్తారు, కానీ అమల్లోకి వచ్చేటప్పటికి అవి నోచుకోవడం లేదు. కాబట్టి ఇవాళ జరుగుతున్నటువంటి ఎస్ఐఆర్ ఏంటనేది ప్రజలకి చక్కగా అర్థం కావాలని అంటే ముందుగా మనం ఆలోచించాల్సింది ఈ ఎన్నికల వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు.
దీనికి మన ఇప్పుడు రా మన రాహుల్ గాంధీ గారు దీని మీద తీవ్రంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఆయనకు తోడుగా అనేక సంస్థలు, అనేక ఎన్జిఓలు వాళ్ళందరూ కూడా ఈ పోరాటాల్లో పాల్గొంటూ ఉన్నారు. అయితే బీజేపీ అన్నింటినీ ఖండిస్తూ ఉంది. తర్వాత ఎలక్షన్ కమిషన్ కూడా నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో దీన్ని తీవ్రంగా పరిగణించారు. మీరు ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు, మీరు అఫిడవిట్లు మాకు దాఖలు చేయండి, మీరు రుజువులు మాకు దాఖలు చేయండి, ఇట్లాంటి కొన్ని నిబంధనలు పెట్టారు. అవి దాఖలు చేయలేకపోతే, అది రుజువు చేయలేకపోతే ఈ దేశ ప్రజలకి రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి అనేటటువంటి ఒక నిర్ణయం తీసుకుంది ఎన్నికల కమిషన్. దీని మీద మళ్ళీ చాలా తీవ్ర ఆరోపణలు, ప్రత్యారోపణలు జరుగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు రాహుల్ గాంధీ కానీ వీళ్ళు గాంధీ కానీ అఖిలేష్ యాదవ్ కూడా కలిసి, సమాజ్వాదీ పార్టీ లీడర్ మీ అందరికీ తెలుసు, ఆయన ఏం చేశారు, అయ్యా మేము ఆల్రెడీ ఇదివరకు ఎప్పుడో పద్దెనిమిది వేల అఫిడవిట్లు దాఖలు చేశాము ఆరోపణలతోటి, కానీ ఒక్కదానికి కూడా మీ ఎన్నికల కమిషన్ నుంచి మాకు సమాధానం రాలేదు. ఇవాళ కొత్తగా ఎందుకు మీరు మళ్ళీ అఫిడవిట్లు దాఖలు చేయమని అంటా ఉన్నారు, రుజువులు చేయమని అంటా ఉన్నారు. అట్లానే రాహుల్ గాంధీ గారు ఈ సీసీ కెమెరాల యొక్క కాపీలు అడిగారు. ఎలక్షన్ బూతుల్లో ఉన్నటువంటి వాటికి నాకు కాపీలు కావాలని ఆర్టీ యాక్ట్ కింద ఆయన అడిగారు. ఈ సీసీ ఫుటేజెస్ ఇవ్వడానికి కుదరదు అని నిర్దాక్షిణ్యంగా చెప్పినటువంటి ఎన్నికల కమిషన్ మరి ఎంతవరకు సబబో మనందరం కూడా ఆలోచించాలి. ఎందుకు ఇవ్వరు? ప్రజాస్వామ్య హక్కు కదా, మనందరికీ ఆ హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది, తెలియదు. రైట్ ఫర్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మనం అడగవచ్చు, తీసుకోవచ్చు. కానీ వాళ్ళు బ్లంట్గా మేము ఇవ్వమని చెప్పారు. దానికి ఆల్టర్నేట్ ఏంటి? సుప్రీంకోర్టుకి వెళ్తేనేమో ప్రైవసీ పాలసీ అంటారు. ప్రైవసీ పాలసీ అంటే ఆడవాళ్ళని ఎవరిని కూడా మనం ఇంకో రకంగా చూపించలేదు కదా, కేవలం బూత్కి వచ్చి ఓటు వేసినంత వరకే ఆ క్లిప్పింగ్స్ మనం అడుగుతూ ఉన్నాం వాళ్ళు రాహుల్ గాంధీ గారు. సరే, ఈ విషయంలో మరి మనందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద మనం కూడా చేయగలపాల్సినటువంటి అవసరం ఉంది. మీ అందరికీ తెలుసు, మనం కామన్గా మన గ్రామాల్లో ఎన్నిసార్లు పోట్లాటలు జరుగుతాయండి. ఓటర్ లిస్టు కరెక్ట్గా లేదు, వాడు చచ్చిపోయినాడు ఓటు ఇంకా ఉంది, ఇంకోళ్ళు ఓటు ఇంకోళ్ళు వేశారు, ఇవన్నీ కామన్ కదా. అయితే వీటన్నిటిని కూడా మనం లేవనెత్తి అడుగుతుంటే ఈసీ ఏమంటారు, అయ్యా సిక్స్ ఫామ్ సిక్స్ ప్రకారం మీకు ఏదైనా లోపాలుంటే సరి చేసుకోవచ్చు, ఫామ్ సెవెన్ ప్రకారం మీకు ఏదైనా లోపాలుంటే సరి చేసుకోవచ్చు అని ఎలక్షన్ కమిషన్ చెప్తుంది. కరెక్ట్, ఎన్నని సరి చేసుకోవాలి? ఎవరు ఇంత ఓపికగా ఇంత ఇదిగా చేసే అవకాశం ఉంది? టైం ఫ్యాక్టర్ కదా. ఇవాళ ప్రతి ఒళ్ళు కూడా బిజీ బిజీగా ఉంటున్నారు, ఎవరి హడావుల్లో వాళ్ళు ఉంటా ఉన్నారు. ఇవన్నీ సాధ్యపడేటటువంటి ఈనాటికి కూడా ఎలక్షన్ కమిషన్ ఇవన్నీ సరిదిద్దలేకపోవడం అనేది మన వ్యవస్థ యొక్క ఇవి చెప్తా ఉంది. ఎలక్షన్ డిక్లేర్ చేస్తారు, డిక్లేర్ అయిన తర్వాత నలభై రోజులు నలభై ఐదు రోజుల వరకు దాన్ని మళ్ళీ రివ్యూ చేసే అవకాశం ఉంది. ఎంతవరకు అది సాధ్యపడుతుంది మన వాళ్ళందరికీ కూడా? మీరు చూస్తూనే ఉన్నారు, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు కానీ జంప్ అయితే వాళ్ళని రాజీవ్ గాంధీ తీసుకొచ్చినటువంటి చట్ట ప్రకారం అడ్మానిష్ చేసి వాళ్ళని అనర్హులుగా ప్రకటించాలి. ఈ దేశంలో ఇంతవరకు ఎవరు ప్రకటించారండి? ఎంతమందిని ప్రకటించారు? వేళ్ల మీద లెక్క పెట్టించుకోవద్దుగా. అట్లానే మనం చూస్తూ ఉన్నాము, ఎలక్షన్ టైంలో లిక్కర్ పట్టుకుంటా ఉన్నారు. లిక్కర్ని ఎన్ని కేసులు పట్టుకుంటా ఉన్నారు, ఫారెన్ లిక్కర్ కానీ ఇంకో స్టేట్ నుంచి వచ్చినాయి కానీ. ఒక్క కేసు అయినా మీరు దాన్ని పర్సీవ్ చేశారా? దానికి పనిష్మెంట్ ఇచ్చారా? అట్లానే డబ్బు పంచేటప్పుడు కోట్ల డబ్బు దొరికింది మీకు. ఏది ఎన్నికలప్పుడు జనాలకు పంచడానికి కోట్ల డబ్బులు మీకు దొరికినప్పుడు ఆ దొరికిన వ్యక్తులను కూడా మీరు అరెస్ట్ చేశారు. కానీ వాళ్ళకి ఎటువంటి పరి పనిష్మెంట్ ఇచ్చారో కానీ మీరు చెప్పలేదు కదా. ఎందుకని చేయలేకపోతుంది ఎన్నికల వ్యవస్థ? ఓసారి సివియర్ పనిష్మెంట్ ఇస్తే రెండోసారి వీడు చేస్తాడా? ఇలాంటి దుర్మార్గాలు జరుగుతున్నటువంటి ఇది మన దీంట్లో ఉంది. సో బీహార్లో చూడండి, ఎనభై లక్షల ఓట్లు తీశారు. ఎందుకు తీశారు అంటే వాళ్ళందరూ చచ్చిపోయారు, లేకపోతే కొంతమంది లేరు, వెళ్ళిపోయారు, ఏమైపోయారు తెలియదు అంటది ఎన్నికల కమిషన్. అంటే ఇరవై ఏళ్ళుగా ఎన్నోసార్లు ఈ ఎలక్షన్ ఆ లిస్టులు అంటారు కదా, ఎన్నికల లిస్టులు, వాటిని సవరించేటప్పుడు ఇవన్నీ మీ దృష్టికి రాలేదా? వీటన్నిటిలో మీరు ప్రాక్టికల్గా పనిచేయలేదా అని ప్రజలు అడగాలి కదా. అడిగిన దానికి సమాధానం ఏంటి? దేనికి సమాధానం ఉండదు. ఈ దేశంలో ఏ వ్యవస్థ కూడా జవాబుదారీగా ప్రజలకి ఎక్కడ పనిచేస్తుంది చెప్పండి? ఏదైనా ధైర్యం చేసి ఎవడైనా ఏదన్నా అంటే వాడి మీద కేసులు, వాడిని తీసుకెళ్ళి లోపలేయడం. మీ అందరు చూశారు కదా, మన రాష్ట్రంలో కూడా మీరు చూశారు. ఎవడైనా ఏదైనా గట్టిగా అడిగితే వాడి మీద ఏదో కేసు పెట్టి లోపలేయంటారా. ఇదే పరిస్థితి. కోడికత్తి కేసు ఏమైందండి? ఎన్నేళ్ళు పాపం అతను జైల్లో ఉన్నాడు, దాదాపుగా ఏడేళ్ల వరకు అతను జైల్లో ఉన్నాడు కదా. ఇది ఎక్కడ న్యాయం? మరి ఆయన పరిష్కారం దొరికిందా? ఇవాళ మీరు జైలు శాఖ నుంచి జైళ్ళ శాఖ నుంచి కనుక అనాలిసిస్ తీసుకుంటే, అంటే ఎన్యూమరేషన్ కనుక చేసేటట్లయితే మీకు లక్షల మంది పాపం వాళ్ళ కేసులు తేలకుండా పడున్నారు. వాళ్ళకి బెయిలు రాదు, వాళ్ళ శిక్ష కంటిన్యూ అవుతుంది, దుర్భరమైన జీవితం. వాడు నిజంగా క్రైమ్ చేశాడో తెలియదు. మరి ఎట్లా ఇవన్నీ కూడా ఈ దేశంలో సరిదిద్దబడతాయి? ఎప్పుడు సరిదిద్దబడతాయి? డబ్బులున్నోడికి ఇమీడియట్గా న్యాయం జరుగుతుందని అంటూ ఉంటారు కొంతమంది, కొంతమందికి అన్డ్యూగా న్యాయం జరుగుతుందని అంటారు. న్యాయ వ్యవస్థ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే ప్రజలే బెస్ట్ జడ్జెస్. న్యాయ వ్యవస్థ గురించి మీ అందరికి కూడా తెలిసిందే విషయం. ఎంత చక్కగా న్యాయ వ్యవస్థ పనిచేస్తుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి మనకున్న ఒక ఆశాకిరణం న్యాయ వ్యవస్థ మాత్రమే. ఎన్నికల కమిషన్ కూడా న్యాయ వ్యవస్థ అడగగలదు కానీ వాటిని కంట్రోల్ చేయలేదు. కాబట్టి ఎన్నికల వ్యవస్థది మన ప్రజాస్వామ్య వ్యవస్థలో కీలకమైనటువంటి వ్యవస్థ. ఈ ప్రజలకి ఈ అవస్థలు లేకుండా సరిదిద్దాల్సిన బాధ్యత ఎవరిదండి? ఎన్నికల వ్యవస్థదే కదా. కానీ ఎన్నికల వ్యవస్థ ఎందుకు ఇంత చప్పగా ఉంటుంది? ఎలక్షన్ అప్పుడు మాత్రం ఏదో గైడ్ లైన్స్ ఇస్తారు, ఇన్స్ట్రక్షన్ ఇస్తారు, పరిశీలకులను పంపిస్తారు, అందరినీ పంపిస్తారు. కానీ జరగాల్సిన అన్ని జరిగిపోతూనే ఉంటాయి. వాళ్ళ కళ్ళ ఎదురుగానే కొట్టుకుంటారు, దొంగ ఓట్లు వేసుకుంటారు, అన్నీ వేస్తారు. ఈ మధ్య ఈవీఎంల మీద మొదలుపెట్టారు. ఈవీఎంలు పర్ఫెక్ట్ కాకపోతే ఒకచోట కాంగ్రెస్, ఒకచోట బీజేపీ, ఒకచోట ఇంకో పార్టీ ఎందుకు వస్తున్నాయి?
అన్ని ఈవీఎంలు వాళ్ళకి అనుకూలంగా ఉంటే మరి అన్ని పార్టీలు కూడా ఈవీఎంలని మిస్యూజ్ చేసినట్టే కదా. ఇది చాలా తప్పు అనేది నా అభిప్రాయం. నాకున్న పరిశీలన ప్రకారం, పరిశోధన ప్రకారం ఈవీఎంలని తప్పు పట్టడం అనేది చాలా తప్పు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు వస్తే ఈవీఎంలు తప్పన్నారా? ఇవాళ ఆయనకి పదకొండు సీట్లు వస్తే ఈవీఎంలు తప్పు అని అంటే అట్లా అట్లా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినప్పుడు ఈవీఎంలు తప్ప, ఇప్పుడు గెలిచినప్పుడు ఈవీఎంలు కరెక్టా? ఇది ప్రజలు ఆలోచించుకోవాలి. ప్రజలు కూడా సన్నద్ధులు కావాలండి. మన వంతు మనం ఏం చేయగలం, మన దేశ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలని సరిచేయడానికి మన వంతుగా మనం ఏం చేయగలం అనేది చాలా ముఖ్యం. ఊరికే ఎవరికి వాళ్ళ ఇంట్లో కూర్చొని ఆరోపణలు చేసుకుంటే ఏమైనా వస్తుందా? రాదు కదా. ఏదో ఒక స్టెప్, చిన్న అడుగు మీరు వేస్తే ఈ దేశంలో చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఇప్పుడున్న బర్నింగ్ టాపిక్ మీద మాత్రం ఇంతవరకే నేను మీకు చెప్పగలుగుతున్నాను.